అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే యాభై ఆరవ భాగం. మేఘన బాగా అలసిపోయి ఉండటంతో థర్టీన్ టేక్స్ తీసుకొని కానీ ఒక్క సీన్ని చేయలేకపోయింది. అదే కొంచెం బాధగా ఉందంటే సెకండ్ హీరోయిన్ అరవింద్ చుట్టూనే తిరుగుతుంది. అది చూసిన మేఘనాకి చాలా కోపం వచ్చింది. తిరిగి వెళ్ళిపోయేటప్పుడు, ఆ అమ్మాయే కాదు, శాతాన్ మీ దగ్గరకు వచ్చినా ఒక్క వెంట్రుకు కూడా ముట్టుకోనివ్వను. మీ చుట్టూనే తిరుగుతుంది, దూరంగా ఉండమని చెప్పరా? మేఘన అలిగినట్టు మొహం పెట్టి అరవింద్ని విసుక్కుంటూ ఉంది. అరవింద్కి నవ్వొచ్చింది. దగ్గరికి తీసుకోబోయాడు. ఇంతలో అరవింద్ మొహం మీద ఎవరో బలమైన పని చేస్తున్నట్టు గాలి విసురుగా రావటంతో అరవింద్ని పక్కకి తోసి మేఘన వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా కార్తీక్ కనిపించాడు. మేఘన వెనకాలున్న అరవింద్ని చంపేసేలా చూస్తున్నాడు. కార్తీక్, నా మాట విను, మేఘన అంటూ నుదురు కొట్టుకుంది. కార్తీక్ ఊరుకోలేదు. అరవింద్ని కొట్టబోతుంటే మేఘనానే అడ్డుపడింది. అరవింద్ నవ్వుతూ కారుకి ఆనుకుని చూస్తూ ఉన్నాడు. మా లేడీ బాస్ని మోసం చేసి ఇప్పుడు నవ్వుతున్నావా? మేడం, మా బాస్ వెనకాల ఇలా చేయటం ఏం బాలేదు. ఆయన ఎప్పుడూ కోపంగానే ఉండుండొచ్చు. ఆడపిల్లల్ని ఎలా సంతోషపెట్టాలో తెలియకపోవచ్చు. మీతో సరదాగా ఉండటం కూడా తెలియకపోవచ్చు. అంత మాత్రాన వీడెవడో యాక్టర్ తోటి ఇంత క్లోజ్గా ఉంటారా అంటూ కోపంతో ఊగిపోయాడు కార్తీక్. మేఘన ఒకేసారి పొట్ట పట్టుకుని గట్టిగా నవ్వేస్తూ అరవింద్కి దగ్గరగా వెళ్ళి, చూశారా మీ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరూ మీ గురించి ఏమనుకుంటారో అని నవ్వుతూనే ఉంది. కార్తీక్ అయోమయంగా చూశాడు. అరవింద్ మళ్ళీ సీరియస్ ఎక్స్ప్రెషన్ తోటి, అంత గుర్తుపట్టకుండా ఉన్నానా అని తన నిజమైన గొంతుతో మాట్లాడాడు. ఈ గొంతు మా బాస్ది కాదు, మీరే మా బాసా అంటూ ఏదో ప్రళయం వచ్చినట్టు మోకాళ్ళ మీద పడి, సారీ బాస్, నాకు తెలీదు అంటూ గబగబా వెళ్ళి వెంటనే కారు డోర్ ఓపెన్ చేశాడు. కార్తీక్ కార్ డ్రైవ్ చేస్తున్నంతసేపు అద్దంలో నుండి వెనకాల కూర్చున్న అరవింద్ని చూస్తూనే ఉన్నాడు. లేడీ బాస్ కోసం మాస్క్ వేసుకుని షూటింగ్కి వస్తున్నారా? అసలు ఆ మాస్క్ ఏంటి, నిజమైన మనిషి చర్మంలా ఉంది అనుకుంటూ విచిత్రంగా పదే పదే చూస్తున్నాడు. మేఘన అలసిపోయి ఉండటంతో అరవింద్ భుజానికి ఆనుకొని నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రికి మేఘన ఇంటికి చేరుకోవటంతోనే వెంటనే కిచెన్లోకి పరిగెట్టింది. రెండు గంటల తర్వాత సోనీ పరిగెట్టుకుని వచ్చింది. అక్క, ఇంకా ఎంత టైం పడుతుంది? నన్ను తీసుకెళ్ళిపోతారేమో అంటూ ఉండగా మేఘన చిటికేసి ఒక బాక్స్ ఓపెన్ చేసింది. తన చేత్తో తయారు చేసిన కుకీస్ ఎనిమిది చేసింది. ప్రతి దాని మీద విడివిడి పదాలతోటి nine thousand nine hundred and ninety nine biscuits అని జామ్తో రాసింది. వెంటనే దాన్ని ప్యాక్ చేసి శాతానికి ఇవ్వడానికి బయలుదేరింది.
సాతాన్ తన బంగ్లాలో బాల్కనీలో ఉన్న కుర్చీలో ప్రశాంతంగా కూర్చునున్నాడు. సాతాన్ మనిషి ఒక బాక్సులోని బిస్కెట్స్, చిన్న నోటు పట్టుకొని ఉన్నాడు. రామస్వామి ఫ్యామిలీ నుండా, మేఘనా నుంచా? అడిగాడు సాతాన్. ఆ అమ్మాయి నుంచే అంటూ ఆ వ్యక్తి నవ్వేశాడు. అతను చిన్నప్పటి నుండి శాతాన్ని పెంచినతను జనార్దన్. యాభై ఆరేళ్లకి దగ్గరగా ఉంటాడు. శాతాన్ అంటే చాలా ఇష్టం. ఆ బాక్స్ని నోటుని శాతానికిచ్చి పక్కనే ఉన్న రిషిక్ని రమ్మని సైగ చేశాడు జనార్దన్. రిషిక్ పిడికిలి బిగించాడు. ఇబ్బందిగా వెనకాలే వెళ్ళాడు. రిషిక్, నీకు మూడు నెలల టైం ఇచ్చాను, అయిపోయింది. ఇంతవరకు ఖాళీని ఎవ్వరూ తీసుకురాలేకపోయారు. మరో ఏడు రోజులు సమయం ఇస్తున్నాను. ఈ లోపల ఖాళీని తీసుకురావాలి. కుంఫూకి మాస్టర్ అంటే ఖాళీనే. అది గురువుకి శిష్యులకి ఉన్న సంబంధం. ఇంతమందిని వదిలేసి ఎలా వెళ్ళిపోతాడు అంటూ రిషిక్కి వార్నింగ్ ఇచ్చాడు. అదే సమయానికి శర్మ ఇల్లు రంగురంగుల కాంతితో వెలిగిపోతుంది. భూమి వరుణ్ల పెళ్లి కార్యక్రమాలు ఐదు రోజుల ముందు నుండే మొదలయ్యాయి. దానికోసం మేఘనా మహిత రాలేదు. అదే రోజు రాత్రి అజిలేష్ చాలా రోజుల తర్వాత మాలతీని ఒక రెస్టారెంట్లో కలిశాడు. పక్కనే ఉన్నాడు కానీ ఏటో చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అజిలేష్, ఈ మధ్య పరధ్యానంగా ఉంటున్నావు? ఆ అమ్మాయితో సమస్యలన్నీ తీరిపోయాయా? మాలతి అడిగింది. అజిలేష్ ఇప్పుడు బాధగా లేడు, సంతోషంగా లేడు, నిర్లిప్తంగా ఉన్నాడు. రాత్రులు త్వరగా నిద్రపోతూ ఉండు, మాలతి చెప్పింది. అజిలేష్ నిశ్శబ్దంగానే తల ఊపాడు. మాలతి తన ముందు ఒక ఫైల్ పెట్టి, అజు, నువ్వు కాదనవనే నమ్మకంతో ఈ సహాయం అడుగుతున్నాను. ఈ డాక్యుమెంట్స్ ఒకసారి చూడు. ఈ మనిషిని కొంచెం వెతికి పెట్టవా? అజిలేష్ అది చూసి గాఢంగా నిట్టూర్చాడు. ఎన్ని రోజులు ప్రేమించిన అమ్మాయి గురించి మనసులో చెడుగా అనుకోలేకపోతున్నాడు. ఆ ఫైల్ని చూడాలనిపించలేదు. ఎవరతను? అడిగాడు. ప్లీజ్, ఆ విషయాలన్నీ ఇప్పుడు చెప్పలేను. నిన్నెప్పుడు అడుగుదామనుకున్నాను. ఈ మధ్య అసలు కలవనే లేదు. నీ ఆరోగ్యం కూడా బాలేదు. ఇప్పటి వరకు ఏమీ చెప్పలేను. మనం అలా బయటికెళ్ళొద్దామా? నీకు కూడా హాయిగా ఉంటుంది, మాలతి అడిగింది. ఇలా మాలతి అడిగే రోజు కోసం అజిలేష్ చాలాసార్లు ఎదురుచూశాడు. అన్నిసార్లు మాలతి కోసం ప్రతీదీ చేశాడు. కానీ ఇప్పుడు మహిత గుర్తొస్తుంది. రెండో రోజు ఉదయం ప్లాటినం ప్యాలెస్లోనే సంజయ్ ఏవో డాక్యుమెంట్స్ని గుండెలకి హత్తుకొని దొంగలాగా అరవింద్ గదిలోకి వెళ్తున్నాడు. వెనక్కి తిరిగి చూసుకుంటూ కంగారుగా ముందుకు వెళ్ళబోతూ ఎదురుగా వచ్చిన మేఘనాని గుద్దుకున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి గట్టిగా అరిచేశాడు సంజయ్. చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని గట్టిగా పట్టుకొని దయ్యాన్ని చూసిన దానికంటే ఎక్కువగా భయపడిపోయాడు మేఘనాని చూస్తూ. ఏంటి, ఏం జరిగింది? ఏంటి నీ చేతిలో ఉన్నది? అంతగా భయపడుతున్నా? అనుమానంగా అడిగింది మేఘన.
ఆ బ్యూటీ, ఇది నువ్వు చూసేది కాదు. కంగారుగా ముందుకి కదలబోయాడు. మేఘన ఆపి, అలా చూసేది కాదు అంటే చూడాలనిపిస్తుంది. ఏముంది చెప్పు లోపల? ఇవి సీక్రెట్ డాక్యుమెంట్స్, ఎవ్వరికీ చూపించకూడదు. అది సరే, నన్ను చూసి నువ్వెందుకు కంగారు పడుతున్నావు? మేఘన ప్రశ్నిస్తుంటే సంజయ్కి ఏడుపు వచ్చేసినట్టు అనిపించింది. నేను బిజీగా ఉన్నాను, అన్నని కలవాలి. అయితే నువ్వేదో చేసావన్నమాట, తప్పకుండా చూసి తీరాలి అంటూ డాక్యుమెంట్ని పట్టుకోబోయింది. ఏం చేస్తున్నారిక్కడ? వెనకాల నుండి అరవింద్ గొంతు వినపడేసరికి సంజయ్కి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అయింది. వదిన, ప్రతి సంవత్సరం అన్న పెళ్లి కోసం ఎవరో ఒకరి అమ్మాయిల డీటెయిల్స్ పంపిస్తూ ఉంటారు. ఆ ఫైలే ఇది. ఓహో, వాటిని చూసి నేను జలసీ ఫీల్ అవుతానని నాకు చూపించట్లేదా? మేఘన ఒకసారి ఆఫీస్ రూమ్లో కూర్చున్నప్పుడు అరవింద్ టేబుల్ మీద బ్లూ కలర్ ఫైల్ చూసింది. అందులోని ఇలానే ఆడపిల్లల డీటెయిల్స్ ఉన్నాయి. ఆ విషయమే గుర్తొచ్చి మేఘన నిజమే అనుకుంది. లాస్ట్ టైం ఆ ఫైల్ చూసినప్పుడు మీ అన్న మొహం మొత్తం మాడిపోయింది, నువ్వు కూడా అలాగే తయారయ్యావు అంటూ అరవింద్ వైపు తిరిగి, ఇవాళ నాకు షెడ్యూల్ లేదు, ఫ్రీగా ఉన్నాను, మహితాతో గడపాలనుకుంటున్నాను, క్యూటీ పైని కూడా తీసుకెళ్తాను అరవింద్ దగ్గర గారాలు పోతూ అడిగింది. సుహా కూడా నీ దగ్గరికే వస్తానన్నాడు, తీసుకెళ్ళు. అయినా ఇలాంటి చిన్న విషయాలు కూడా నాకు చెప్పాలా? ఫోన్ చేసి తీసుకెళ్తున్నాను అని తెలియచేస్తే చాలు అరవింద్ అనగానే మేఘన అక్కడి నుండి సుహాని తీసుకుని సంతోషంగా బయలుదేరింది. సుహా ఇప్పటి వరకు అమ్మ, తాతయ్య, నానమ్మ, బాబాయ్ అంటూ ప్రతి ఒక్కరిని పిలిచాడు. కానీ అరవింద్ని నాన్న అని ఇంతవరకు పిలవలేదు. ఆ తర్వాత సంజయ్ అరవింద్ వెనకాల గదిలోకెళ్ళాడు. అన్నా, మిలిటరీ హాస్పిటల్లోనే సీక్రెట్గా టెస్ట్ చేయించాను. అక్కడ నైంటీ నైన్ పర్సెంట్ తప్పు అన్నది జరగదు. ఇంతవరకు నేను కూడా ఈ డాక్యుమెంట్స్ చూడలేదు. నేను చూసి చెప్పనా అంటూ ఆత్రంగా అడిగాడు. చూడమన్నట్టు తలూపాడు సంజయ్. వదిన నిజంగా సుహాకి కన్నతల్లా? సంజయ్ చాలా ఆశ్చర్యపోయాడు. అరవింద్కి తెలిసిన విషయమే కాబట్టి పెద్దగా మొహంలో ఎటువంటి మార్పు రాలేదు. నలుగురిని నమ్మించడానికి ఇదొక సాక్ష్యం అనుకున్నాడు. అన్నా, వదిన విషయంలో నువ్వు చాలా స్లోగా ఉన్నావనుకున్నాను. ఇద్దరికీ ఇష్టమైనప్పుడు పెళ్లి వరకు ఆగటం ఎందుకు అనుకున్నాను. నువ్వు స్లో కాదన్నా. కళ్ళ ముందు ఐదు సంవత్సరాల కొడుకు కనపడుతున్నాడు. అది కూడా పెళ్లికి ముందే. సంజయ్ చేసిన పని మర్చిపోయి వాగుతూనే ఉన్నాడు. దేవుడా, సుహాకి తెలిస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు తెలుసా? నిజంగా సుహా అదృష్టం. కన్నతల్లిని తనే ముందు గుర్తించాడు, ఆ తరువాత నీకు చూపించాడు. సంజయ్ చెప్తున్నా అరవింద్కి ముందే తెలిసినా మళ్ళీ ఆ డాక్యుమెంట్స్ తీసుకొని అరవింద్ పూర్తిగా చూశాడు.
డిఎన్ఏ టెస్ట్లో వీళ్ళిద్దరూ తల్లి కొడుకు అని నిరూపించబడింది అని ఉన్న అక్షరాల దగ్గర వేళ్లతో తడిమి చూసుకున్నాడు. ఒకవైపు చాలా సంతోషంగా ఉంది. మేఘనాకి తెలిస్తే దూరం అవుతుందేమోనని భయంగా ఉంది. అన్నా, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. మనము సుహా హెల్ప్ తీసుకుందాము. అరవింద్ వద్దు అన్నట్టు తలూపాడు. నేను మేఘనాకి నిజం చెప్తాను, నేనే అని ఒప్పుకుంటాను అరవింద్ చిన్నగా అన్నాడు. సంజయ్ చేసిన పని గుర్తొచ్చినప్పుడల్లా ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. అన్నకి తనకి ఒక సన్నని తెరలా ఉండిపోయిందా బాధ. సంజయ్తో అరవింద్ ఎప్పుడూ దాని గురించి మాట్లాడలేదు, తిట్టలేదు, కొట్టలేదు. దానివల్ల సంజయ్ ఇంకా బాధపడిపోయాడు. ఇప్పుడు తన తప్పుని సరిచేసుకునే సమయం వచ్చింది అనుకున్నాడు. సుహాతో సాయంత్రం వరకు సంతోషంగా గడిపిన మేఘన సుహాని నిద్రపుచ్చుతూ అక్కడే పడుకుండిపోయింది. అరవింద్ తన గదిలో సంజయ్ ఇన్వెస్టిగేట్ చేసిన డాక్యుమెంట్ని మళ్ళీ చూశాడు. మేఘన పద్దెనిమిది సంవత్సరాలుండగా ప్రెగ్నెంట్ అయింది. తనే చాలా చిన్నపిల్ల, అలాంటిది ఇంకో బేబీని మోసింది. నా వల్ల ఎన్నో అవమానాలు పొందింది అనుకుంటూ ఆ డాక్యుమెంట్ మొత్తం చదివాడు. ఒకానొక సమయంలో మేఘన ఆత్మహత్య చేసుకుందామనుకుంది. అప్పుడే శాతాన్ కాపాడాడు. అది తలుచుకుంటుంటే అరవింద్ చేతులు వణికాయి. నెమ్మదిగా అక్కడి నుండి లేచి మేఘన ఉన్న గదిలోకి వెళ్ళాడు. సుహాని హత్తుకొని పడుకునుంది. ఇన్ని రోజులు మేఘనాని చూస్తుంటే తన కౌగిట్లో బంధించి అలాగే ఉంచేసుకోవాలనిపించేది. ఇప్పుడు మేఘనాని చూస్తుంటే తనలో మొత్తం కలిపేసుకోవాలనిపిస్తుంది. మెల్లగా సుహాని పక్కన పడుకోపెట్టి మేఘనానెత్తుకొని తన గదిలోకి తీసుకెళ్లాడు. నిద్రమత్తులో నుండి బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా చిన్నగా తీసుకొచ్చి పడుకోపెట్టాడు. చాలాసేపటి వరకు తన్ని హత్తుకొని అలానే పడుకున్నాడు. మేఘనాకి కాసేపటికి మెలకువ వచ్చింది. ఎదురుగా అరవింద్ని చూసేసరికి ఇంకా సంతోషంగా అనిపించి గాలి కూడా దూరనంత దగ్గరగా వెళ్ళిపోయి గట్టిగా హత్తుకొని పడుకుంది. ఏంటి ఇంకా మెలుకుతూనే ఉన్నారు? మేఘన మత్తుగా అడిగింది. నువ్వు చాలా గుర్తొచ్చావు, కల కూడా వచ్చింది అరవింద్ అనేసరికి మేఘన కాసేపు ఆలోచించి, ఆ కలలో బట్టలున్నాయా లేవా? సిగ్గుపడుతూనే చిన్నగా అడిగింది. అరవింద్ కళ్ళల్లో బాధ తొంగి చూసింది. మేఘన మాట్లాడుతూనే ఉంది. వెంటనే మెడవంపుల్లో దూరి ముద్దులాడుతూ చక్కిలి గింతలు పెట్టాడు. గలగలా నవ్వేస్తూనే అరవింద్ని ఇంకా దగ్గరికి తీసుకుంది. తలెత్తి మేఘనా మొహం చూశాడు. సంతోషంగా, తృప్తిగా తన మీద నమ్మకంతో ఉంది. ఇదివరకులా నిద్రలో నడుస్తున్నట్టు నటించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మేఘనానే కావాలని దగ్గరికి తీసుకుంటుంది. అలా లీనమైపోయి తన్ని చూస్తూ ఉండగా ఎవరో తలుపు తెరిచినట్టు శబ్దం వినిపించింది. అరవింద్ వెంటనే పక్కకి జరిగి పడుకున్నాడు.
సుహా ఎదురుగా నిలబడ్డాడు. మా అమ్మని ఎత్తుకుపోయావా? అరవింద్ని చూస్తూ కోపంగా అడిగాడు. మేఘన గట్టిగా నవ్వేస్తూ సుహాని చూస్తూ రెండు చేతులు చాచింది. వచ్చి ఒడిలో వాలిపోయి, మా అమ్మ నువ్వులే అరవింద్ని కోపంగా అంటూ మేఘన దగ్గరే పడుకున్నాడు. మేఘన ఆ తర్వాత కొన్ని రోజులు షూటింగ్ హడావుడిలో ఉండిపోయింది. ఐదో రోజు వరుణ్ భూమిల పెళ్లి ఘనంగా మొదలైంది. ఇద్దరి కోసమే స్పెషల్గా డిజైన్ చేసిన డ్రెస్సుల్లో ఉన్నారు. ఇద్దరినీ చూసిన అందరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అనుకున్నారు. కళ్ళు చెదిరిపోయేలా వైభవంగా జరుగుతుంది పెళ్లి వేడుక. మధ్యలో భూమి ఫోన్ రింగ్ అవుతుంది అంటూ ఎవరో తెచ్చిచ్చారు. స్క్రీన్ మీద కొత్త నెంబర్ కనిపించింది. ఎవరా అని కాల్ పికప్ చేసేసరికి, భూమి, నేను మీ అమ్మని, అవతల వైపు నుండి వినిపించింది ఆ గొంతు. భూమి కొంచెంగా పక్కకొచ్చి, నాకు కాల్ చేయొద్దని చాలాసార్లు చెప్పాను. నేను నీ కూతుర్ని కాదు. నీ దగ్గర ఎప్పుడు పెరగలేదు. నేనెక్కడ పెరిగానో వాళ్ళే నా తల్లిదండ్రులు అంటూ విసుక్కుంది. వివాహ శుభాకాంక్షలు చెప్దామని చేశాను భూమి అంటూ బాధగా వచ్చిందా స్వరం. నువ్వు చెప్పకపోతే ఇప్పుడు పెళ్లి చేసుకోవటం మానేస్తానా? మళ్ళీ చెప్తున్నాను, నాకెప్పుడు చేయొద్దు అంటూ ఫోన్ పెట్టేసింది. వరుణ్ తల్లిదండ్రులిద్దరూ భూమిని ఓ అద్భుతంలా చూస్తున్నారు. వరుణ్ తల్లి భూమిని చాలా అపురూపంగా పలకరించింది. భూమి, నువ్వు ఈ ఇంటికి కోడలివి. నిన్ను సంతోషంగా తీసుకెళ్ళాలి. నీ కోరికలేమైనా ఉంటే చెప్పు, ఇక్కడే వెంటనే తీర్చేస్తాము. భూమి గెడ్డం పట్టుకొని దగ్గరికి తీసుకుంటూ అడిగింది. ఇప్పుడు మరింత పెద్దింటికి కోడలు. ఇప్పుడు వరుణ్ ఆస్తి మొత్తం తన ఆస్తే. భూమికి చాలా సంతోషంగా ఉంది. నాకేమీ లేవత్తయ్యా, వరుణ్ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను, అది చాలు నాకు. భూమి అనేసరికి వరుణ్ తల్లి తృప్తిగా తలాడించింది. భూమి వరుణ్ల పెళ్లి జరిగి మూడు రోజులవుతుంది. తన్ని బ్యూటీ పార్లర్ వాళ్ళు అందంగా తయారు చేసినందుకు స్పెషల్గా వెళ్ళి thanks చెప్దామనుకుంది. పార్లర్కి వెళ్ళేసరికి అక్కడ స్పిరిట్ మోడల్ డ్రెస్లో ఉన్న నందిత కనిపించింది. భూమికి చాలా జలసీగా అనిపించింది. పార్లర్ నుండి బయటకొస్తూ నందితాని చూడనట్టే ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకొని ముందుకి నడవబోతూ ఉండగా తన బ్యాగ్లో నుంచి ఒక ఫోటో కింద పడిపోయింది. తన పక్కగా నడుస్తున్న వ్యక్తి చేతిలో నుండి ఏదో పడిపోవటం గమనించిన నందిత వంగుని దానివైపు చూసింది. వెంటనే మేఘనాని పిలవబోతూ ఆ ఫోటోలో తనకి తెలిసిన వాళ్ళు ఉన్నట్టు కనిపించి దాన్ని చేతుల్లోకి తీసుకుని చూసింది నందిత. మధ్యలో ఉన్నది తన తాతయ్య, ఎడంవైపు తన చిన్నత్త పెద్దత్త ఉన్నారు, కుడివైపు ఎవరో ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో అర్థం కాలేదు. అది చాలా పాత ఫోటో. అందులో అందరూ తక్కువ వయసులోనే ఉన్నారు. నందిత స్పృహలోకొచ్చినట్టు బయటకొచ్చి వెంటనే భూమిని పిలవబోయింది. అప్పటికే అక్కడి నుండి వెళ్ళిపోయింది భూమి.
పార్లర్లో ఉన్న స్టాఫ్ దగ్గరికెళ్ళి, నాకంటే ముందు ఒక ఆవిడ బయటికెళ్ళింది, ఆవిడ పేరేంటి, ఆవిడెవరు అంటూ వివరాలు అడిగింది. భూమి అన్న పేరు వినపడగానే తన మొహంలో మార్పు వచ్చింది. అంటే మేఘనా చెల్లి కాదు, మేఘనా ఇద్దరూ ఒకే రోజు పుట్టారు. ఒకరి స్థానంలో ఒకరు మారిపోయారు. కానీ మా ఫ్యామిలీ ఫోటో తన దగ్గర ఉండటం ఏంటి అని ఆలోచిస్తూ వెంటనే ఆ స్టాఫ్ని, ప్లీజ్ ఆవిడతో అర్జెంటుగా మాట్లాడాలి, ఆవిడ నెంబర్ ఇవ్వగలరా అంటూ వాళ్ళ దగ్గర నుండి నెంబర్ తీసుకుని వెంటనే భూమికి మెసేజ్ చేసింది. నందిత కలవమన్న దగ్గరికి భూమి వచ్చింది. ఇది పార్లర్ నుండి బయటికి వెళ్ళేటప్పుడు మీ బ్యాగ్ నుండి పడిపోయింది, నేను పిలిచేలోపు మీరు వెళ్ళిపోయారు అంటూ నందిత ఫోటో చూపించింది. భూమి దాన్ని కంగారుగా వెనక్కి తీసుకుంది. అవును, ఇది నాదే, thank you, thank you so much. అపురూపమైన వస్తువు దొరికినంత ఆనందంగా తీసుకుంది భూమి. భూమి, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి, ఈ ఫోటో మీ దగ్గర ఎందుకుంది అంటే అందులో ఉన్నవాళ్ళు నాకు తెలుసు. ఆ మధ్యలో ఉన్నది మా తాతయ్య, ఇటు పక్కనున్నది మా చిన్నత్త పెద్దత్త. భూమి ఆ మాట వినగానే ఇబ్బందిగా చూసింది. అది నందిత కంట పడుతుందని ఎప్పుడూ అనుకోలేదు. కానీ భూమికి ఒక విషయం అర్థమైంది. నందితాకి ఆ ఇద్దరత్తలే తప్ప మూడో అత్త కూడా ఉందని తెలీదు. భూమికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, అందులో ఒకరు మా అమ్మ, పక్కనే ఉన్నది మా నాన్న. తన పేరు శారద, ఇంటి పేరు వాణి. నందితకి ఇంటి పేరు చెప్పేసరికి ఇదెలా సాధ్యం, మా ఇంటి పేరు కూడా అదే. అవును, మా అమ్మ ఆ కుటుంబంలో మూడో కూతురు. భూమి చెప్పగానే నందిత ఆశ్చర్యపోయింది. అంటే మా తాతయ్యకి మూడో కూతురుందా? భూమి ఒక్కో మాట కూడదీసుకుని చెప్పటం మొదలుపెట్టింది. నిజానికి నాకు మొదట్నుంచి ఈ విషయాలేమీ తెలీదు. నాకు కూడా కొంచెం ఎదిగాకే తెలిసింది. నాకు తెలిసినంతవరకు మా అమ్మ నాన్నది లవ్ మ్యారేజ్. వాళ్ళిద్దరి స్టేటస్లు సరిపోలేదని మా తాతయ్య పెళ్లికి ఒప్పుకోలేదంట. చాలాసార్లు తాతయ్యతో గొడవ పడ్డారు. ఆ తరువాత తండ్రి కూతుళ్ళు విడిపోయారు. ఇప్పటికీ ఇరవై సంవత్సరాలవుతుంది. గతాన్ని అందరూ మర్చిపోయారు. ఆమెకి గుర్తుగా ఈ ఒక్క ఫోటోనే ఉంది. భూమి బాధగా చెప్తూ నందిత వైపు చూసింది. తను ఏదో షాక్లో ఉన్నట్టు ఉంది. నిజానికి మా అమ్మ ఎప్పుడు బాధపడుతూనే ఉంటుంది. అందుకే తాతయ్యకి ఇద్దరికి మధ్యలో ఉన్న ఆ చిన్న అపార్థాన్ని తొలగించేస్తే సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా నేను స్టోర్కి వెళ్ళే టైం అయింది. నాది హిస్టరీ స్టోర్. మనం మళ్ళీ కలుద్దాం భూమి చెప్తూ నిల్చుంది. నందితకి అదంతా వినపడట్లేదు. మరి ఆ ఫోటో ఎందుకు నీతో ఉంచుకున్నావు? అర్థం కానట్టు అడిగింది. ఇది మా అమ్మ దగ్గరుంటే జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటుంది. అందుకే కావాలని నాతోనే ఉంచుకుంటున్నాను భూమి చిన్నగా నవ్వుతూ చెప్పింది.
ఏదేమైనా నా కజిన్ని కలుసుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. నందిత అనగానే భూమికి చాలా సంతోషం అనిపించింది. తన మాటలు నమ్ముతుంది అని భూమికి అర్థమైంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.